A P Paper Mill Retired Officers Welfare Association general body meeting paper mill main gate ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో సభ్యుల హర్షధ్వానాల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా పాత కమిటీ రద్దయి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని సభ్యులు హర్షధ్వానాల మధ్య ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా సిహెచ్వి రామరాజు, అధ్యక్షులుగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, సెక్రటరీగా ఎస్వివి రెడ్డి, ట్రెజరర్గా బి అప్పారావు, ఉపాధ్యక్షులుగా పీబీఎస్ భాస్కర్ శర్మ, ఎం భాస్కర్రావు, జాయింట్ సెక్రటరీలుగా ఎంఎల్ఆర్ శర్మ, సిహెచ్ఎస్ వీరభద్రరావు, ఏ శివప్రసాద్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఏఎస్ రంగనాథరావు, ఎన్ అప్పారావు, సిహెచ్వి ప్రసాదరావు, కెఎస్ పట్నాయక్, బి వాణిశంకర్, జి రామకోటేశ్వరరావు, N V Ramana, B Nageswararao, N Suryachandreswararao, advisory committee మెంబర్లుగా ఎం శేషుబాబు, కేఆర్కేవి ఫణీంద్రరావులు ఎన్నికయ్యారని నూతన సెక్రటరీ ఎస్వివి రెడ్డి చెప్పారు. అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ఏపీ పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా చేసి రిటైర్ అయిన తర్వాత సభ్యులు వేరే వేరే ప్రాంతాల్లో వారి కుటుంబ సభ్యులతో సెటిల్ అయినా సరే, కనీసం ఇలా సంవత్సరానికి ఒకసారైనా జనరల్ బాడీ మీటింగ్లో పాల్గొని సభ్యులందరూ కలిసి ఒకరి కుటుంబాల విశేషాలు ఒకరు తెలుసుకోవడం సభ్యుల మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తోందని, అందువలనే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వనభోజనాలు, సంక్రాంతికి పండుగకు సంక్రాంతి సంబరాలు రాజమండ్రిలో ఏర్పాటు చేస్తున్నామని, వాటికి సభ్యులందరూ వాటి కుటుంబ సభ్యులతో కలిసి రాజమండ్రికి వచ్చి వనభోజనాలు, సంక్రాంతి సంబరాల్లో పాల్గొని మాట్లాడుకోవడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో A P Paper Mill Retired Officers Welfare Association సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రి పేపర్ మిల్లో ఆఫీసర్స్గా పనిచేసి రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్గా పెట్టుకోవడం జరిగింది. ఆ అసోసియేషన్ యొక్క మూడవ జనరల్ బాడీ సమావేశం ఈరోజు రాజమండ్రి పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఎవరైతే పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా పనిచేసి రిటైర్ అయ్యారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం మెంబర్స్ ఇవాళ ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్కి అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇక్కడ ఆఫీసర్స్గా పనిచేసిన వారి పిల్లలందరూ కూడా అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అలాగే ఇతర దేశాల్లోనూ, అలాగే బెంగళూరులోను, అలాగే పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళ ఇంపార్టెంట్ రోల్స్లో ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ పేరెంట్స్ ఉంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, రేపు ఏదైనా సడన్గా జరిగినా, లేకపోతే హెల్త్ బాగోలేకపోయినా దానికి వాళ్ళని మనం ఏంటంటే సపోర్ట్గా ఉండాలి, అందరూ ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ మా అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఈ అసోసియేషన్ చాలా చక్కగా రన్ అవుతుంది. అసోసియేషన్లో కూడా కొంతమంది మరి ఫైనాన్షియల్లీ వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఆర్థికంగా కూడా లక్ష రూపాయలు, అలాగే వాళ్ళ మెడికల్ ఖర్చు, హాస్పిటల్ ఖర్చులు అని చెప్పి ఫైనాన్షియల్గా కూడా చాలా వాళ్ళకి హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా హెల్త్ బాగోలేకపోతే వెళ్ళి వాళ్ళు పలకరించడం, వాళ్ళకి మనోధైర్యం కలగజేయడం కూడా ఈ అసోసియేషన్ ద్వారా జరుగుతుంది. అంతేకాకుండా ఈ గోదావరి పరిరక్షణ సమితిలో వీళ్ళందరూ కూడా చాలామంది కొంచెం యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా మన భద్రరావు గారు కానివ్వండి, ఎస్వి రెడ్డి గారు కానీ, ఎన్ఎప్పారావు, అలాగే బిఎప్పారావు, వీళ్ళందరూ కూడా, పట్నాయక్ గారు, వీళ్ళందరూ కూడా గోదావరి పరిరక్షణ సమితిలో కూడా మెంబర్స్గా ఉండి గోదావరి క్లీనింగ్కి అలాగే ఏదైనా కార్యక్రమాలకి అన్నిటికీ కూడా సేవా కార్యక్రమాలకి వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు. మరి ఈవేళ రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మరి ఇంతమంది ఆఫీసర్స్ అందరూ కూడా రిటైర్ అయ్యి దగ్గర దగ్గర పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, పన్నెండు ఏళ్ళు అలా అయింది. అయినా కూడా ఈవేళ ఇంత ఆప్యాయతగా కలిసి ఒకరికొకరు అందరూ కూడా ఎంతో ఆనందంగా మరి వాళ్ళ యొక్క పాత కబుర్లన్నీ కూడా చెప్పుకుంటున్నారు. యాక్చువల్గా రియల్గా మరి పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా పనిచేసిన అందరూ కూడా జీతాలు తక్కువ ఇచ్చేవారు అప్పుడు, అయినా కూడా ఎవరు ఫీల్ అయ్యేవారు కాదు. ఒక ఫ్యామిలీగా ఫీల్ అయ్యి అందరూ కూడా కష్టపడి పనిచేసి పేపర్ మిల్లు ఎంతో ఉన్నత స్థానానికి తీసుకురావడం జరిగింది. ఈ పేపర్ మిల్లు పది టన్నుల పేపర్ మిల్లుగా స్టార్ట్ అయింది. ఈవేళ ఐదు వందల టన్నుల పేపర్ మిల్లుకి వెళ్ళిందంటే ఈ ఆఫీసర్స్ యొక్క కృషి వల్ల ఈవేళ పేపర్ మిల్ ఇంత అలా డెవలప్ అయింది. మరి అందరూ కూడా పిల్లలందరూ కూడా అందరి పిల్లలు చాలా బాగా సెటిల్ అయ్యారు, అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి అందరూ కూడా రేపు రాబోయే పుష్కరాలకు కూడా సర్వీస్ చేయాలని చెప్పి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన ఆఫీసర్స్గా మళ్ళీ తిరిగి వస్తే వాళ్ళకి కానీ లేదా రాజమండ్రి పబ్లిక్ కానీ అన్ని రకాలుగా కూడా ఈ ఎక్స్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరపు నుంచి పూర్తిగా హెల్ప్ చేయాలి, మన సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇక్కడ తీర్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కమిటీ కూడా కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ కొత్త కమిటీకి మరి రామరాజు గారు అని ఇక్కడ పేపర్ మిల్లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు, ఆయన ఆయన్ని గౌరవం చేసింది. అలాగే నేను టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రెసిడెంట్, అలాగే మన ఎస్వి రెడ్డి గారు ఆయనేమో జనరల్ సెక్రటరీ, బి అప్పారావు గారు ట్రెజరర్గా, అలాగే ఇంకా మొత్తం పన్నెండు మంది మెంబర్లు, వైస్ ప్రెసిడెంట్లు, మన భద్రరావు గారు ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఇలా ఎక్కువ అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా రాజమండ్రిలో మరి మంచి సేవా కార్యక్రమాలు చేయాలి, అలాగే మనలో ఉన్న ఆఫీసర్స్కి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే సహాయపడాలని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం కూడా జరిగింది.